మీకు తెలుసా, మనమిప్పుడు అనుసరిస్తున్న ఈ విద్యా వ్యవస్థ వంద ఏళ్ల క్రితం నాటిది. అంటే అప్పట్లో బ్రిటిష్ వారు తమ ఫ్యాక్టరీల్లో చెప్పిన పని చేసే క్లర్కుల కోసం తయారు చేసిన సిస్టమ్ ఇది. ప్రపంచం మొత్తం మారిపోయింది, కానీ మన క్లాస్ రూమ్స్ మాత్రం అలాగే ఉన్నాయి. ఈరోజు మనం మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న ఐదు అతిపెద్ద లోపాల గురించి మరియు మనం ఎలా మారాలనే దాని గురించి మాట్లాడుకుందాం. Memorization Trap, బట్టీ పట్టడం. మన దగ్గర ఎవడు టాపర్? ఎవరికైతే టెక్స్ట్ బుక్లో ఉన్నది ఉన్నట్లుగా రాసే మెమరీ ఉంటుందో వాడు. కానీ గూగుల్ వచ్చిన ఈ కాలంలో సమాచారం అంటే ఇన్ఫర్మేషన్ గుర్తుపెట్టుకోవడం పెద్ద విషయం కాదు. ఆ సమాచారాన్ని ఎలా వాడాలో తెలియడం ముఖ్యం. పైథాగరస్ థీరం అందరికీ తెలుసు, కానీ దానిని రియల్ లైఫ్లో ఎక్కడ వాడాలో తొంభై శాతం మందికి తెలియదు. ఇక్కడ మనం నాలెడ్జ్ని కాకుండా డేటాని స్టోర్ చేస్తున్నాం. మన దేశంలో ఒక స్టూడెంట్ మార్కులను బట్టే వాడి క్యారెక్టర్ని డిసైడ్ చేస్తారు. తొంభై శాతం వస్తే వాడు తెలివైనవాడు, నలభై శాతం వస్తే వాడు పనికిరానివాడు. కానీ సచిన్ టెండూల్కర్ పదో తరగతి ఫెయిలయ్యారు. అబ్దుల్ కలాం గారు యావరేజ్ స్టూడెంట్. మన సిస్టమ్ ఒక చేపని, ఒక ఏనుగుని, ఒక కోతిని ఒకే లైన్లో నిలబెట్టి ఎవరు ముందు చెట్టెక్కుతారో వాళ్లే గెలిచినట్టు అంటుంది. దీనివల్ల క్రియేటివిటీ చచ్చిపోతోంది. స్కిల్స్ లేని డిగ్రీలు, the unemployment crisis. ప్రతి ఏటా లక్షల మంది ఇంజనీర్లు బయటకు వస్తున్నారు, కానీ అందులో ఎనభై శాతం మంది ఉద్యోగాలకు పనికిరారని సర్వేలు చెబుతున్నాయి. ఎందుకు? ఎందుకంటే కాలేజీలో నేర్పే సిలబస్కి ఇండస్ట్రీలో కావాల్సిన స్కిల్స్కి అస్సలు పొంతనం లేదు. బయట ప్రపంచం A I, chat G P T, web three అంటుంటే మనమింకా ఇరవై ఏళ్ల క్రితం నాటి పాత పాఠాలు చదువుకుంటున్నాం. నాలెడ్జ్ సున్నా, మిస్సింగ్ లైఫ్ స్కిల్స్. మనం పదిహేనేళ్లు స్కూలు, కాలేజీలో గడుపుతాం. కాని మనకి ట్యాక్స్ ఎలా కట్టాలి, ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి, లోన్ అంటే ఏంటి అనే ప్రాథమిక విషయాలు కూడా నేర్పరు. ఫలితంగా మొదటి జీతం రాగానే ఏం చెయ్యాలో తెలియక చాలామంది అప్పుల పాలవుతున్నారు. జీవితానికి కావాల్సిన లైఫ్ స్కిల్స్ కన్నా ఎప్పుడో ఎవడో రాసిన ముఘల్స్ రాజుల యుద్ధాల తేదీలు గుర్తుపెట్టుకోవడం ముఖ్యమనుకుంటోంది మన సిస్టమ్. పరిష్కారమేంటి? మరి వ్యవస్థ మారుతుందా అంటే దానికి సమయం పట్టొచ్చు, కాని మీరు మారాలి. Self learning. College చెప్పే పాఠాలకే పరిమితమవ్వకండి. యూట్యూబ్, కోర్సెరా వంటి వేదికల ద్వారా కొత్త స్కిల్స్ నేర్చుకోండి. Focus on curiosity. ప్రశ్నలడగండి. ఎందుకు, ఎలా అని ఆలోచించడం మొదలుపెట్టండి. ప్యాషన్స్. మీకు నచ్చిన పనిని గుర్తించండి. అది ఫోటోగ్రఫీ కావచ్చు, కోడింగ్ కావచ్చు, కుకింగ్ కావచ్చు. అందులో నైపుణ్యం సంపాదించండి. గుర్తుంచుకోండి, డిగ్రీ అనేది కేవలం ఇంటర్వ్యూ వరకు తీసుకెళ్లే టికెట్ మాత్రమే. కానీ ఆ ఉద్యోగంలో మీరు గెలవాలంటే మీ దగ్గర స్కిల్ ఉండాలి.